Hi hello friends, welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీకు ఈ వీడియోలో ఒక బాతింగ్ పౌడర్ అయితే చూపించేసేస్తున్నాను అనమాట. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో సమ్మర్ స్టార్ట్ అయిందంటే మన బాడీ ట్యానింగ్ కూడా స్టార్ట్ అయిపోయినట్టే అనమాట. సో ఈ బాత్ పౌడర్తో మన బాడీ ట్యాన్ని పోగొట్టేసేసి స్కిన్ని బ్రైట్గా చేసేసుకోవచ్చు అనమాట. సో వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తాం. అంతకన్నా ముందర మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ ఇంగ్రీడియంట్స్తో మనమైతే బాతింగ్ పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుంటాం. సో ముందుగా ఒక గుప్పెడు అంటే రెండు గుప్పెళ్ళు ఎండిన రోజా పూలు, అలాగే చామంతి పూలు, ఇది వచ్చేసరికి మర్మం అనమాట. అవునండి, మీరు వినింది నిజమే, మర్మం. సో ఈ మర్మం మనం బాతింగ్ పౌడర్లో వేసుకుంటే బాతింగ్ పౌడర్ అనేది చాలా స్మెల్ ఉంటుందన్నమాట. అలాగే ఒక కప్పు బియ్యము, ఒక కప్పు ఎర్ర కందిపప్పు అనమాట. సో మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేదు అన్నట్టయితే మీరైతే పెసళ్ళైనా కానీ తీసుకోవచ్చు. సో పెసళ్ళకైనా కానీ ఎర్ర కందిపప్పుకైనా కానీ సేమ్ బెనిఫిట్సే ఉంటాయి. సో ఇప్పుడు మనము ఇవన్నీ మిక్సీకి అయితే వేసేసుకుంటాం. అంతకన్నా ముందర మనము చాలా లైట్ హీట్ పైన ఈ ఎర్ర కందిపప్పు అలాగే బియ్యం అనేటివి ఒకసారి డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మనము ఈ డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు మంట అనేది చాలా లోగా పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. సో మనకి తెలుస్తుంది బియ్యము పప్పు అనేది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. సో బియ్యం వల్ల మనకి బెనిఫిట్స్ అనేటివి తెలిసిందే అండి. మన స్కిన్ అయితే లైట్నింగ్ చేస్తుంది, అలాగే ఈవెన్ స్కిన్ టోన్గా చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఎర్రకందిపప్పుని అలాగే బియ్యాన్ని బాగా రోస్ట్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఫ్లేవర్స్ని అలాగే పప్పుల్ని కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సో ఈ బాతింగ్ పౌడర్ అనేది మనము ఫిఫ్టీన్ డేస్కి వన్స్ ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి బాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత బియ్యము కందిపప్పు వేసేసుకొని బాగా ఫైన్ పౌడర్గా మనము మిక్సీకి అయితే పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని బాగా నీట్గా చాలా మెత్త సాఫ్ట్ పౌడర్గా మనమైతే జల్లించుకోవాలన్నమాట. సో అప్పుడే మనము డైలీ ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. వన్స్ మీరు ఈ బాతింగ్ పౌడర్ కానీ అలవాటు అయితే ఎలాంటి షవర్ జెల్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ జోలికే అసలుకి వెళ్ళరండి. ఎందుకనంటే స్కిన్ అయితే అంత స్మూత్నెస్ ఉంటుంది, స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా బ్రైట్నింగ్గా ఉంటుందన్నమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా like, share with your friends and family. So వాళ్ళకు కూడా మంచిగా యూస్ఫుల్ అవుతుందన్నమాట ఈ బాతింగ్ పౌడర్ అనేది. సో ఒకసారి మిక్సీకి వేసేసుకున్న తర్వాత ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనము ఆరబెట్టేసుకొని ఏదైనా జార్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకొని బాత్రూంలో పెట్టేసుకోవటమే అనమాట. మనకి బాతింగ్ పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. Thanks for watching. Bye.